ప్రార్థనలో అడుగు వాటి నెలలను పొందామని నమ్మటం విశ్వాసం కొన్నిసార్లు మనం ఒకటి ప్రార్థన చేస్తే ఇంకో జవాబు వచ్చిద్ది అది కూడా జరిగిద్ది ఏలియా బదరీ వృక్షం కింద కూర్చొని ఏం ప్రార్థన చేశాడు ప్రభువా ఇక ఇంతే చాలును నా పితరుల కంటే నేనేమన్నా గొప్ప ఇంక ఇంతే చాలు నా ప్రాణం తీసుకో అది మళ్ళీ ఎక్కువ ఇబ్బంది లేకుండా ఏకంగా పండుకున్నాడు కూడా ప్రశాంతంగా తీసుకోని వాడికి ప్రాణం పోవాలని నిద్ర వచ్చింది నిద్ర నిద్రపోయాడు ప్రార్థన ఏం చేశాడండి ప్రాణం తీసుకోమని చేశాడు జవాబు ఏమొచ్చింది దోత వచ్చి ప్రభువే ఎలియా కూర్చున్నాడు లేచి కూర్చున్నాడు అక్కడ రొట్టెలు నీళ్లు ఉన్నాయి ఆ రొట్టెలు తిని నీళ్లు తాగన్నాడు చచ్చిపోవాలనుకున్నాడు రొట్టెలు ఎందుకు వాటిని చూడగానే ఆకలినొట్టు పాపం తిన్నాడు నీళ్లు తాగాడు మళ్ళీ పండుకున్నాడు ప్రార్థన ఏం చేశాడు ప్రాణం తీసుకోమని చెప్పాడు ఏనేం చేశాడు ఫుడ్ పెట్టాడు ప్రాణం తీసుకోవాలని ఆయన ప్రార్థన చేస్తే ఏం జవాబు చూడు ఉందో తర్వాత చదువు ముందు తినమ్మా అన్నాడు కొన్నిసార్లు మనం ఒకటి ప్రార్థన చేస్తే ఒకటి వస్తుంది జవాబు దాని అర్థం ఏంటో తెలుసా నువ్వు చేసిన ప్రార్థనకి జవాబు తర్వాత ఇస్తాను ముందు నీకు ఇది అవసరం ఇది చూసుకోమని ఇస్తాడు జవాబు అవసరం అని ఇస్తాడు అర్థమయ్యే చప్పట్లు కొడుతున్నారా అర్థం కాకుండా ఆనందం వచ్చి కొడుతున్నారా థ్యాంక్ యూ క్లియర్గా అర్థమైందిగా ఏది అవసరమో నాయనకు తెలుసు మన నాన్నకు తెలుసు కొన్నిసార్లు మనం అడిగింది రాదు మనం వచ్చింది ఫుడ్ అడిగాడా చావు అడిగాడా అందరు చెప్పండి మరి ఏది ఇచ్చాడు రెండుసార్లు ఒకసారి కాదు రెండుసార్లు పెట్టాడు చివరికి అసలు చావు ఇలా శరీరంతోనే అవంతను పైకి తీసుకున్నాడు ఏందనుకున్నా మరి రెండుసార్లు రొట్టెలు పెట్టి ఎలియా లే లేచి నీ అడు కట్టుకో నీ శక్తికి మించిన ప్రయాణం ఉంది అన్నాడు ఆ ఆహార బలం రెండుసార్లు తిన్న రొట్టెల బలం నలభై రోజులు ఆహారం లేకుండా ప్రయాణం చేశాడు రెండుసార్లు తిన్నాడు రొట్టెలో ఆ బలంతో నలవది దినములు నలభై దీవారాత్రములు ప్రయాణం చేశాడు ప్రియమైన బిడ్డలారా నేను అడిగింది రాదు వేరే వేరే నన్ను అత ఏందంటే అవి అవసరం నువ్వు అడిగిన దానికి టైం ఉండొచ్చు లేకపోతే పనికి మాలింది అడిగి ఉండొచ్చు అది నీ కొంపే ఉంచవచ్చు కాబట్టి నువ్వు ఒకసారి ఒకటి అడిగితే ఒకటి వచ్చి ఎందుకు ఎలా వచ్చింది అనొద్దు ఎందుకంటే నిన్ను ప్రేమించే తండ్రి నీకు ఏది క్షేమమో ఎరిగి నీకు సహాయం చేస్తాడు అడిగింది ఇస్తాడు కొన్నిసార్లు నువ్వు అడిగింది కరెక్ట్గా ఉంటే యుక్తమైందైతే నీ క్షేమమైందైతే తప్పకుండా ఇస్తాడు కొన్నిసార్లు నువ్వు అడిగింది ఒకటైతే ఇంకొకటి వచ్చింది అయినా సరే నేను అడిగాను నా తండ్రి ఇస్తాడు జవాబు ఇస్తాడు అనే విశ్వాసం ప్రార్థన ఎప్పుడు చేసినా తప్పకుండా జవాబు పొందుతానని విశ్వసించి చేయాలి కాబట్టి ప్రధారా ముందే సిద్ధపరిచాడు తగిన కాలం ముందు అన్నీ నీకు అందేటట్టు చేస్తాడు ఈ విశ్వాసము గలవారైతే కలవరము ఆవేదన కృంగుబాటు నిరాశ నిస్పృహ నిరుత్సాహం దరిచారు మనం పరిగెత్తితే పొద్దుపోయిద్దాయా పెద్దది చెప్పండి తొందరగా నాకు సాయంత్రం నాలుగు కావాలి అని ఇటు అడ్డం పడి ఎందుకురా పరిగెత్తుతున్న టైం తొందరగా అయ్యిద్దని అంటే ఎంత కావాలని నీకు టైం సాయంత్రం నాలుగు కావాలి నాలుగు కావాలని ఇప్పుడు బరిగెత్తుతున్నాయా నువ్వు ఎంత బరిగెత్తినా ఎన్ని కిలోమీటర్లు బరిగెత్తినా దేవుడు నియమించిన నియమం ప్రకారం సెకండు నిమిషము గంట అన్నీ గడుస్తానే రా సమయం గడిచేది నువ్వు బరిగెత్తితే పోదు అలాగే మనం తిప్పలు పడి గందరగోళం అయిపోతే ఏదో అయిపోదు మనం పట్టాల్సిన నుండి పట్టాల పట్టు ఆయన గదిలితే ఇది బలమైన కార్యం నా లైఫ్లో నేను ఎరిగిన అనుభవం ఇదే ఇప్పటికీ నేను చేసేది అదే ఏదైనా సరే నాకు సాధించి పెట్టగలడు నా దేవుడు నా నమ్మకం అది నాతో ఉన్న వాళ్ళతో ఎప్పుడు నేను చెప్పే మాట అదే నాకు ఎప్పుడు ఏది కావాలో దాచిపెట్టించుతాడ్రా నా దేవుడు అంటాను నా దేవుడు అంటాను నా దేవుడు అంటాను ఎప్పుడు ఏది కావాలో పిచ్చోడా నా తండ్రి నన్ను ప్రేమించే నా తండ్రి నా భోగాల కోసం నా ఆనందాల కోసం కాదు నా ఆశలు నా ఊహలు నా ఊటలన్నీ ఆయన కోసం ఉంటాయి గనక ఉంటాయి గనక తప్పకుండా అన్నీ ముందే రెడీ చేసి పెడతాడు రెడీ చేసి పెడతాడు అర్థమైందా మీ ఆశలు మీ ఊహలు ఒకవేళ మీ కూడా దేవునికి సంబంధించినవి ఉంటే తప్పకుండా మీకోసం కూడా రెడీ చేసి పెట్టాడు అంతే క్లియర్గా అర్థమైందా క్లియర్గా అర్థమైందా అర్థమైతే చేతులు ఎత్తండి ఇంకేం డౌట్ లేదుగా ప్రార్థన చేస్తే అందాల్సిన సమయంలో అంద ఆయన అందిస్తాడు ఓకేనా ఇంకా ప్రశాంతంగా ఉంటారుగా ఇంకా దడ ఆయాసాలు ఏమి ఉండవుగా ఆయాసాలేముండవుగా రండి ఇప్పుడు మోకాళ్ళ మీదికి రండి మోకాళ్ళ మీదికి రండి నమ్మండి దేవుణ్ణి నమ్మండి దేవుణ్ణి నిన్ను ప్రేమించే ప్రభుని నమ్మండి ప్రభుని నమ్మండి పాపమును విసర్జించండి పాపమును విసర్జించండి పాప మనం అసహించుకుందాం పాపమును విసర్జిద్దాం పరిశుద్ధ దేవుని పిల్లలంగా పవిత్రతను సాధన చేద్దాం ప్రార్థన చేద్దాం ప్రార్థన చేద్దాం ప్రార్థనలో మనం అడిగినాయి తప్పకుండా తండ్రి ఇస్తాడు తప్పకుండా తండ్రి ఇస్తాడు ఇంకా చెప్పాలంటే అంతకంటే శ్రేష్టమైనవే ఇస్తాడు శ్రేష్టమైన ఉన్నతమైన విస్తాం ఉన్నతమైన విస్తరణ ఆత్మీయ జీవితాన్ని బలపరచమని శరీర క్రియలను జయించే శక్తి ప్రేమించి నీ సన్నిధిని వెతుకుతున్నాను నాకు నువ్వు కావాలి అని అడుగుదాం కావాలి నీ పాదాలు కావాలని అడుగుదా వెండి బంగారాల కంటే నువ్వే కోరదగిన వాడవు తండ్రి అని అడుగుతాం తండ్రి అని అడుగుదాం నీ చల్లని చేతి స్పర్శ నాకు కావాలి అని అడుగుదాం కావాలి అని నీ కోసం బ్రతకడానికి కావాల్సిన ఆరోగ్యము ఆయుష్ నిమ్మని అడుగుతాం నీ పని చేయటానికి లోకానికి నిన్ను ప్రచురం చేయడానికి నాకు శక్తిని జీవాన్ని ఇవ్వమని అడుగుదాం స్వస్థపరచమని అడుగుదాం నీ పరిచర్యలో వాడటానికి నాకు సమృద్ధినివ్వమని అడుగుదాం దీనులకు అనాథలకు దిక్కులేని వారికి సహాయం చేయడానికి నా చేతులు పిడికిళ్లు నింపమని అడుగుదాం దరిద్రత తొలగించమని అడుగుదాం అప్పుల బాధలు తీసివేయమని అడుగుదాం అప్పుల శాపమును తొలగించమని అడుగుదాం దీనులకు సహాయం చేయటానికి నేను భోగాలు అనుభవించడానికి కాదయ్యా అయిన వారికి నీ ప్రేమను చూపడానికి దీనిలోకి సహాయం చేయటానికి నీ పనిలో తోడ్పడడానికి నీ పనిలో వాడడానికి నాకు సమృద్ధినివో నాకు సమృద్ధినివ్వు ఆర్థిక దారిద్ర్యం తొలగించు నీ పిల్లలు అనేకులకు సహాయం చేయాలి బ్రవ్వా నా చేతులు ఇచ్చే చేతులుగా ఉండాలి ప్రభువా ఈరోజు నేను అప్పులు అడుక్కునే స్థితిలో ఉన్నాను దేవా అప్పులు అడుక్కునే స్థితిలో ఉన్నాను దేవా నా చేతులు ఎదుటి వాళ్ళకి సాయం చేసే స్థితిలో ఉండాలి దేవా సాయం చేసే స్థితిలో ఉండాలి అడుగో తప్పు లేదు ప్రార్థన చెయ్యి ప్రార్థం చెయ్యి ఆర్థిక దారిద్ర్యం తొలగిపోవాలని ప్రార్థన చేయి శరీరంలో రోగములు తొలగిపోవాలని ప్రార్థన చేయి నా తండ్రి నమ్మదగిన వాడు స్వస్థపరుస్తాడు ఆయన హస్తం నీ మీదికి వస్తే చాలు బాగుపడతాం అసలు మనకు అర్థమే కాదు ఆశ్చర్యం మనలో మార్పు జరిగింది మనకు అర్థం కాకుండానే ఆ సమస్య తొలగిపోవటం మనం చూస్తాం నిజంగా ఎలా తగ్గిపోయింది ఎలా పోయింది అర్థం కాదు మనకి ఇంతగా తీసేస్తాడు ఆయన ఆయన నీకు ముల్లు ముళ్ళు గాయంపరిచిందా అయితే బాధపడుకో ముళ్ళు గుచ్చడమే కాదు నొప్పి లేకుండా నీ ముళ్ళు తీసేయటం కూడా తెలుసు కొంతమందితో మనం అంటాం కదా అక్క నువ్వు ముళ్ళు తీస్తే అస్సలు నొప్పి ఉండదు అక్క అన్న నువ్వు ముళ్ళు నా కాలికి ముచ్చుకున్న గుళ్ళు నువ్వు ముళ్ళు నువ్వు తీస్తే అసలు నొప్పు ఉండదు అన్న అని కొంతమందితో మనం అంటాం నిజంగా ఏ సై మన ముళ్ళు తీసినప్పుడు మనకి నొప్పి ఉండదు నొప్పి లేకుండా మనల్ని మహనీయుడు నేను మునగాళ్నని చెప్పట్లా నేనేదో మిమ్మల్ని తాకుతాను మీరు బాగుపడతారని నేను నన్ను నేను మీ ముందు గొప్ప చేసుకోవట్లా ఎచ్చులు పడట్లా నాకైనా మీకైనా దిక్కు ఏ సయ్యే ఆయన నీ మీదకి వస్తే ఆయన హస్తం నీ మీదకి వస్తే బాగుపడతాం సంవత్సరాల దరిద్రతో వదిలిపోతుంది మోకాళ్ళేసి ఆయన పాదాలు పట్టుకో కన్నీళ్లతో ఆయన పాదాలు పట్టుకో ఏ వేదన నిన్ను కృంగతీస్తుందో ఏ సమస్య నిన్ను అల్లాడిస్తుందో నువ్వు నలుగుతున్నటువంటి ఆ ఆవేదన అంతటిని కూడా నా తండ్రి తొలగించున్నట్లు నువ్వు తప్ప నాకు దిక్కులేదయ్యా నువ్వు సాయం చేయకపోతే నా వల్ల కాదయ్యా నేను నిలవలేను గెలవలేను ఆ పక్షాన నువ్వు కదిలితేనే తండ్రి అని అడుగుమా అడుగుమా వేరే ఆలోచనలేవి రానివద్దమ్మా మనసారా వేసేనా అడుగు అడుగం కన్నీళ్లతో అడుగుతల్లి అడుగునానా వేరే ఆలోచనలు ఏం చేస్తున్నా కళ్ళు మూసేనా కళ్ళు మూసి ప్రార్థన చేయను ప్రాబ్లం ఉంటే కళ్ళు మూసి ప్రార్థన చేయ సమస్యతో నలుగుతున్నావు ఇది దేవుని సంచరిస్తున్న సమయం అడుగుతాం దేవుని పాదాలు పట్టుకొని అడుగుతాం హలో నేను చేసేది అదే నా వేదంలో ఆయన పాదాలు పట్టుకొని నువ్వు దప్ప నాకు దిక్కు లేదు బ్రవ్వా నువ్వు కదలకపోతే నాకు ఇంకా ఆదరణ లేదయ్యా నువ్వు విడిపించకపోతే నాకు విడుదల లేదు నేను ఏ మనిషి మీద అనుకోవటం లేదు నీ మీదే ఆధారపడుతున్నానయ్యా నాకు ఆధారం ఆశ్రయం నువ్వే చేసయ్యా నువ్వు కూడా నన్ను త్రోసేస్తే నాకు దిక్కు లేదయ్యా నువ్వు కూడా నన్ను పక్కన పెడతావా లేదు నాయన ఇప్పుడే చెప్పావు నేను అట్ట నిన్ను పక్కన త్రోసి వెయ్యను యేసు నా పక్షమునం కదులు నన్ను స్వస్థపరచమన్నాడు జాలితో నన్ను చేరదీసిన నా పరిస్థితిని బట్టి కొంతమంది ఎగతాళి చేస్తారు ఏడిపిస్తారు కొంతమంది జాలిపడి కొంచెం ఆదరిస్తారు కానీ ఒకటి రెండు రోజులే ఒకటి రెండు తర్వాత వాళ్ళు భారంగానే ఫీల్ అవుతారు కాబట్టి ఎగతాళి చేసేవాళ్ళైనా ఏడిపించే వాళ్ళైనా ఆదరించే వాళ్ళైనా ఎంతకాలం ప్రభు ఎప్పటికీ నీవు లేకపోతే నేను ఉంటానని అందుకే నన్ను వదిలి వెళ్ళొద్దు నా చేయి విడవద్దు నాకు తోడుగా నిలువు తోడుగా కృంగిపోయి ఉన్నాను కలత చెందున్నాను కన్నీళ్లలో ఉన్నాను గుండె చెదరి ఉన్నాను భయం గుప్పెట్లో బతుకు ఆదరణ లేక ఉన్నాను నా ప్రభు నాకు దారి తె అర్థం కావట్లేదు నీ మాటలు వింటుంటే కొంచెం ధైర్యం కలుగుతుంది కానీ కాసేపట్లోనే మళ్ళీ నా మనసు కృంగిపోతున్నాను నా తండ్రిని నన్ను కనికరించు దావీదు కుమారుడా ఏసు నన్ను దాటిపోవద్ది మధ్యాహ్నం వేళ ఇది మంచి సమయం నా దేవుణ్ణి అడుగు కన్నీళ్లతో అడుగమ్మా కన్నీళ్లతో నా దేవుని దయ నీ మీదకి వస్తుంది నేను చేసింది అదే తల్లి నేను చేసింది అదే నేను చేసింది దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి పడి నా బ్రతుకు నా ఇంటి వారి బ్రతుకు శాపగ్రస్తమైందయ్యా శపించబడ్డట్టుంది దేవా నా కుటుంబము నాయనా ఏసు నీవు పూనుకుంటేనే విడుదల పొందుతాం తండ్రి నన్ను కాదు నా ఇంటి వారిని కూడా నువ్వు రక్షించయ్యా అని ఏడ్చేవాడిని నా దేవుడు వారితో మాట్లాడటం మొదలుపెట్టాడు మొత్తం రక్షణ పొందారు అంతేకాదు కలతల కడలి దాటించి సంతోష సాగరాన్ని నా జీవితంలోకి అనుమతించాడు నాయ శ్రమ కొలిమిలో కాల్చబడిన తర్వాత అనుభవ పాఠాలు నేర్చుకున్న తర్వాత అద్భుతమైన విడుదల ఇచ్చి పది మందికి వెలుగుగా చేశాడు నా తండ్రి నీ జీవితాన్ని కూడా అలా ఆశీర్వదిస్తాడు బయట ముందే నీకోసం అన్ని సిద్ధపరిచడా ఆ సమయానికి నీకు తప్పకుండా అందిద్ది భయపడకు ఏమవుతానో ఏమైతు అని ఆందోళన పడద్దు అట్లా చాలా ఆందోళన పడ్డావు ఎప్పటికీ ఎన్నో సార్లు కానీ ఆ టయానికి ఆశ్చర్యంగా సహాయం చేయాలి దేవుడు ఎన్నిసార్లు ఆదుకున్న దేవుడికి ముందు కూడా ఖచ్చితంగా నిన్ను ఆదుకుంటాను వాళ్ళు కలిగి ఉన్న ఆవేదనను బట్టి కన్నీళ్లతో మనవి తెలియజేసిన బిడ్డ కన్నీళ్ళను చూసి తండ్రి నీ పిల్లల్ని ధైర్యపరచ నీకు కావలసినవన్నీ నేను ముందే సిద్ధపరిచా అవన్నీ నీకు అందుబాటులో తెస్తానని కొన్నంత ధైర్యాన్ని ఇచ్చా తండ్రి ఆ మాట నిజం నేను నమ్ముతున్నాను సందేహం లేదు నా తండ్రి నాన్ను మా నాన్నవి ఒకప్పుడు నిన్ను ఎరగలేదు ఇప్పుడు నిన్ను స్పష్టంగా తెలుసుకున్నాను నిజంగా నా తండ్రి ఆపు నుంచి నన్ను విడిపించడానికి ప్రాణం పెట్టిన తండ్రి ఎవ్వరు మరిచినా నన్ను మరవని తండ్రి ముదిమి వచ్చి వరకు నన్ను ఎత్తుకుని ముద్దాడుకునే తండ్రివి వందలాది ముద్దులు వేలాది ముద్దులు దినం నాకు ముద్దులతో నన్ను ప్రేమిస్తున్న నా బంగారు తండ్రివి నా కన్న తండ్రివి యేసు మేమంటే నీకు ఇష్టం అన్నది వంద వంద శాతం నిజం మేమంటే నీకు ఎంతో అమితమైన ప్రేమాను రాగాలని మేము వంద వంద శాతం నమ్ముతున్నాం బేమా మా బిడ్డల విషయంలో సహాయం చేశావని కూడా నిన్ను స్థుతిస్తున్నాను చెయ్యి అని అర్థించటం కాదు చేశావు నీకు స్తోత్రం విడిపించావు నీకు స్తోత్రం సహాయము చేశావు నీకు స్తోత్రం స్వస్థతనిచ్చావు నీకు స్తోత్రం బంధకాలను తెంచావు నీకు స్తోత్రం అద్భుతములు చేశావు నీకు స్తోత్రం కృతజ్ఞతలు వందనాలు చేస్తాం దాసునిగా వారి మీద చేతుల నుంచి చూడండి వారిని ప్రత్యేకముగా ఆశీర్వదించి సంతోష సమాధానములతో నింపమ స్థుతి మహిమ గణిత ఇందులో రక్షణ లేని వారు ఎవరున్నారు వారికి రక్షణ దా పాపములో ఇంకా కొనసాగుతున్న వారు ఎవరున్నారు వారికి పాపం నుంచి విడుదల దు బాప్తీస్మం ఇంకా ఎవరు పొందలేదు వారిని బాప్తీస్మంలో నడిపించు ఒక్కరిని కూడా విడవద్దా ఈ బిడ్డలందరినీ చేతిగా అప్పగిస్తుంది ధైర్యపరిచి గురించి కూడా ఇక చింతపడక కలవరపడక నా తండ్రి ముందే చూసుకున్నాడు తప్పకుండా నాకు దాచిపెడతాడు నా తండ్రి నాకు సహాయాన్ని దాచిపెడతాడు నాకు ఎప్పుడు ఏది ఇవ్వాలో నా తండ్రికి తెలుసు నా తండ్రి నాకు దాచిపెట్టానని చెప్పాడు అని నీ బిడ్డతో ధైర్యం తెచ్చుకొని విశ్వసిస్తుండగా అవన్నీ నెరవేర్చుకు వినియోగించి ప్రార్థించుట ద్వారా స్వస్థత ఇక్కడ ఉన్న బిడ్డలు లైవ్ ద్వారా జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన వేలాది మంది బిడ్డలు అందరినీ నీ చేతులకి అప్పగిస్తాను ఈ మాటలతో నన్ను ధైర్యపరిచినందుకు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చేస్తాం

ముయా ఆరాధనా ఆరాధనా గురి పింఛుము దే భక్తి ఆత్మ వర్షము ఒక జ్యోతి వలె వెలగడానికి నీ పరిశుద్ధాత్మతులను నింపుతండి ఈ అంత్య దినముల ఎందు నీ కొరకు బలముగా వాడబడునట్లు ఏ అందరూ అడుగుదా దేవుని ప్రజలందరినీ

రాసును గడగడబడి పిల్చి అనవారిని విడిపించిన మోషే అభిషేకం తనవారిని విడిపించిన మోషే అభిషేక ఆరంభ సంగములో ప్రారంభమైన అగ్ని అంతకంత కూపించి మార్చుము తండ్రి అంతకంత కూపించి మార్చుము తండ్రి అల్లేలుయా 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 అల్లే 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 అలీనా జీవిదాంతముబిందోదే వావర్షము అలీ and

సమర్పిస్తున్నాము తల్లి రాకడ సమయం సమయం ఆసన్నమైనది శక్తితో నన్ను నింపమని ఆత్మూల్గుచున్నది ఆరంభ సంఘములో ప్రారంభమైన అగ్ని అంతకంత కూపెంచి స్వాలగ మార్చుము తండ్రి అంతకంత కు పెంచి స్వాలగ మార్చుము తండ్రి రెండు చేతులు పైకెత్తే రెండు చేతులు హల్లే లూయ Hallelujah aradhana Hallelujah Hallelujah aradhana